మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఆహా. ఎక్కా. ఆహా, ఆహా. ఎక్కా, ఎక్కా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గొడుగు దగ్గర సమయ గొడుగు దగ్గర. ఏడవ జత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదు. కాడి వదలక ముందే కాడి సిద్ధంగా రావాలి. వర్షం వచ్చే విధంగా ఉంది. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఆహా, ఆహా. కేక, కేక. ఏడవ జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్ వారి జత రావాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోవాలా, జరగాలద్దా, జరుగు జమీరద్దా.
ఆహా. ఆహా, ఆహా. ఏడవ జత వారు బయలుదేరాలా? ఎనిమిదవ జత సిద్ధంగా ఉండాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 11 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఆహా. ఆహా, ఆహా. ఆహా, ఆహా. కేక, కేక. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి కూడా 12 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. బయలుదేరి రావాలండి, లేట్ చేయకూడదు. ఏడవ జత వారు బయలుదేరి రావాలా? ఎనిమిదవ జత సిద్ధంగా ఉండాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి జత ఏడవ రౌండ్ లో 6 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. బయలుదేరి రావాలండి, లేట్ చేయకూడదు. ఆహా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 9 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
ఆహా! ఈ యొక్క కార్యక్రమానికి 2000 రూపాయలు బహుమతి విరాళం ఇచ్చినటువంటి గువ్వల చెన్నారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కమిటీ వాళ్ళు ఎక్కడ పోయినారు అర్థం కాల. మనుషులందరినీ నిలబెట్టుకున్నారు ఇన్నే. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మూల వేమారెడ్డి గారి జత కన్నా ఈ జత 10వ రౌండ్లో 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 26 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అంబారంపేట మహబూబ్ బాషా కటాన్ గారు, పూల సోహెల్ షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
అంబారంపేట మహబూబ్ బాషా కఠాన్ పూల సోహెల్ షేర్ ఖాన్ గారు చింతకుంట వారి జత పోటీలో ఉన్నాయండి. తదుపరి జత వారు కాడిగట్టాలా? ఏం చెన్నకేశ్వర గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ వారు కాడిగట్టాలండి.
ఈ మనిషికి రెండు ఛానళ్ళు ఉన్నాయి. రెండు ఛానళ్ళు పెట్టినాడా?
13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి గారి జత కన్నా ఈ జత 13వ రౌండ్లో 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 32 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న జత. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదు, కాడు రావాలి తొందరగా. ఆ తదుపరి జత కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గారి జత కూడా రెడీగా ఉండాలా. 14వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 14వ రౌండ్ లో 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, అంబారంపేట మహబూబ్ బాషా కట్టాన్ గారు, పూల సోహెల్ చింతకుంట వారు, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. 30,000 రూపాయల కట్ట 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 పఠాన్ గారు చెప్పాలి నువ్వు మరి స్పీడ్ పెంచమని. అబ్బా విధులు కొడుతున్నాడు బా. ఆహా, సమయం 3 నిమిషాలు మాత్రమే ఉన్నది.
నాగేసుకున్నా కూడా ఫస్ట్ ప్రైజ్ కేశవరం.
15వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మట్టి పొగలు తటంగా వాళ్ళు వస్తారు నీకు. ఎందుకు జరగండి స్వామి? జాగ్రత్తగా తోలుకోవాలా, చివరి సెకండ్ వరకు కూడా జాగ్రత్తగా తోలుకోవాలండి టీం మెంబర్స్. ఏం చెన్నకేశ్వర గారు కడిగట్టాలా? కె విశ్వనాథ్ రెడ్డి గారు పసంగడపల్లి వారు బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదు. సమయం 2 నిమిషాలు ఉన్నది.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళం దూరాన్ని లాగిన రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఎవరు రావద్దు. సైడ్ సైడ్ వెళ్ళండి, లైన్ టచ్ కావాలా పూర్తిగా. లైన్ టచ్ అయిన తర్వాతనే మళ్ళీ జాగ్రత్త. సమయం ఆఖరు ఒక్క నిమిషం ఉన్నది. 17వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 58 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగాల మొదటి స్థానంలో కొనసాగాలంటే. ఎవరిని రానియద్దు. ఇటు చివరికి వచ్చి తిరిగి 58 అడుగుల 8 అంగుళాలు లాగాల. జాగ్రత్త అండి, ఏ పొరపాటు జరిగినా నిలబెడతారు కమిటీ వారు. 30 సెకండ్లు. 20, 15, 10.